హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో లక్షవారం మార్నింగ్ తీసిన వీడియో అండి. మార్గశిర లక్షవారం మొదటి వారం అనమాట. ఇంకా తెల్లవారుజాము ఐదు గంటలకే లేసానండి. ఇంకా లేచి బయట వాకిలిను ఇల్లు కూడా శుభ్రంగా ఊడ్చేసుకొని మాపు పెట్టేసుకున్నాను. అలాగే బయట ముగ్గు కూడా పెట్టేసుకున్నాను. జలుబు అయితే బాగా చేసేసిందండి, దానివల్ల గొంతు నొప్పి ఉందన్నమాట. అందుకని వాయిస్ కూడా కొంచెం తేడాగా అనిపిస్తుంది. ఇక పాప అయితే ట్యూషన్కి అయితే వెళ్ళిపోయిందండి. ఆరు గంటలకే ట్యూషన్కి వెళ్ళిపోద్ది. ఇంకా తనకి పాలు అయితే కాచి ఇచ్చేసాను, తాగేసి వెళ్ళిపోయింది. నేను ఇంకా చట్నీ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈరోజు టిఫిన్ ఇడ్లీ వేస్తాను, దానిలోకి పల్లీల చట్నీ చేస్తున్నాను అనమాట. ఇంకా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా పల్లీలు పచ్చిమిర్చి కూడా వేయించి పెట్టేసుకున్నానండి. అలాగే ఇడ్లీ కూడా వేసేస్తున్నాను. ఇడ్లీ రేకుల్ని ఇట్లా వాటర్లో తడిపేసి వేసినా కూడా ఇడ్లీలు చక్కగా వచ్చేస్తాయండి. కొంతమంది అయితే ఆయిల్ రాస్తారు, కానీ నేనైతే వాటర్తోనే తడుపుకుంటాను. ఇంకా ఈరోజు మార్గశిర లక్షవారం కదండి, అందుకని చెప్పేసి అమ్మవారికి పరమాన్నం అయితే నైవేద్యంగా పెడదామని చెప్పేసి అయితే వండుతున్నాను. ఇంకా కొంచెం ముందుగానే లేచి పూజ అయితే చేసేసుకుందాం అనుకున్నానండి, కానీ కొంచెం ఒంట్లో బాగాలేదు కదా, దానివల్ల అయితే లేటుగా లేసానండి.
పరమాన్నం కోసం అయితే బియ్యం అరగంట ముందుగానే నానబెట్టేసి ఉంచుకున్నానండి. పాలు ఇలా కాగుతున్నప్పుడు ఒక పొంగు వచ్చిన తర్వాత నానబెట్టుకున్న బియ్యం వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇంకా మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. బియ్యం నానబెట్టుకుంటే మనకు త్వరగా ఉడుకుతుంది, ఇంకా మెత్తగా కూడా ఉడుకుతుంది అనమాట. ఇంకా అన్నం ఉడికేలోపు బెల్లం అయితే కోరేసుకుంటున్నానండి. ఈ బెల్లం కోరేసుకొని ఇంకా ఉడికిన తర్వాత ఈ బెల్లం పొడి అయితే మనం ఈ పరమాన్నంలో వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి చిన్న మంట మీద. ఇంకా బెల్లం కరుగుతూ ఉంటుంది. ఈ లోపు అయితే చట్నీ కూడా చేసేస్తున్నానండి. పాప అయితే ట్యూషన్ నుంచి కూడా వచ్చేసింది. ఇంకా చట్నీ చేసాము అని అంటే ఇంకా పాపని మా వారు కూడా టిఫిన్ చేసేస్తారు. ఈరోజు లంచ్ అయితే ప్రిపేర్ చేయట్లేదండి, మధ్యాహ్నం మా వారికి ఇచ్చి పంపిస్తాను. చట్నీ చేస్తాను. ఇంకా ఈలోపు బెల్లం పరమాన్నం కూడా రెడీ అయిపోయిందండి. కొద్దిగా యాలకుల పొడి వేసాను. యాలకుల పొడి అంటే పంచదారలో వేసేసి, యాలకాయలు పంచదారలో వేసేసి ఇంకా మిక్సీ పట్టాను అనమాట. అందుకని అలా తెల్లగా కనిపించింది. వేసేసుకొని ఇంకా పరమాన్నం అయితే దింపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు జీడిపప్పులు అయితే నేతిలో వేసి వేయించేసుకొని ఆ జీడి పలుకులు ఇంకా పరమాన్నంలో వేసేసుకుంటున్నానండి. కిస్మిస్లు నా దగ్గర అయితే లేవన్నమాట ఇప్పుడు, అందుకనే వేయట్లేదు. అవి కూడా వేయించుకొని వేసుకుంటే బాగుంటుంది. ఇంకా పరమాన్నం అయితే రెడీ అయిపోయిందండి.
ఇక చట్నీలో కూడా తాలింపు అయితే పెట్టేస్తున్నాను. అలాగా పక్కన పని ఈ పక్కన పని ఇట్లాగా చేసుకోవాల్సి వస్తుందన్నమాట హడావిడిగాను. అంటే పిల్లల స్కూల్ టైం కదా, దానివల్ల ఇంకా పనులు అయితే ఇట్లా హడావిడిగా అవుతూ ఉంటాయి. ఇడ్లీ కూడా ఉడికిపోయింది. ఇంకా చట్నీ వేసేసి మా పాపకైతే టిఫిన్ పెట్టేస్తున్నానండి. టిఫిన్ పెట్టేస్తే తనైతే ఇంకా టిఫిన్ అది చేసుకుంటూ ఉంటుంది. ఈలోపు నేనైతే పూజ అయితే చేసేసుకుంటానండి. ఇంకా అమ్మవారికి నైవేద్యం ఇంకా ఈ పరమాన్నం అయితే పెట్టేసి ఈరోజు పూజ అయితే చేసుకుంటున్నాను. పరమాన్నంలో కొద్దిగా నెయ్యి కూడా వేసి పెడతాను అనమాట. ఇంకా ఈరోజు ఉదయం పూజ అయితే అయిపోయిందండి. లక్ష్మీవారం లక్ష్మీదేవి పూజ అయితే చక్కగా చేసేసుకున్నాను. పరమాన్నం నైవేద్యం పెట్టేసుకొని ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా మా పాపనైతే రెడీ చేసేసి ఇంకా స్కూల్కి అయితే పంపించేసాను అనమాట. ఇప్పుడు లంచ్లోకి బీన్స్ మునక్కాడ కర్రీ అయితే చేస్తున్నానండి. ఈ బీన్స్, ఈ వైట్ బీన్స్ మనకి చలికాలంలోనే ఎక్కువగా దొరుకుతాయండి. ఫ్రెష్ బీన్స్ అనమాట. చక్కగా బాగుంటాయి తినడానికి. ఇంకా ఈ సీజన్లో మాత్రం ఎక్కువగా బీన్స్ మాత్రమే వండుకుంటూ ఉంటాము. దేనిలోనైనా వేసుకొని వండుకోవచ్చండి. మునక్కాడ టమాటా బీన్స్ కర్రీ చాలా బాగుంటుంది. రైస్లోకైనా బాగుంటుంది, చపాతీల్లోకైనా కూడా చాలా బాగుంటుంది. ఇంకా లంచ్లోకి అయితే ఈరోజు ఇలా చేస్తున్నాను. మీరు ఈరోజు లంచ్లోకి ఏం వండుకున్నారు అనేది కామెంట్ చేయండి. ఇంకా బట్టలు అవి ఉతికేసానండి. బట్టలు ఉతుక్కొని ఆరేసుకొని వచ్చాను. ఈరోజు అయితే కొంచెం ఎండ అయితే కాస్తుంది. అస్సలు వారం రోజుల నుంచి అసలు ఎండ అనేది లేదు. అంత మబ్బు మబ్బుగాను చినుకులు పడుతూ చాలా చలిగా అయితే ఉండేది. ఈరోజు అయితే కొంచెం పర్వాలేదు, ఎండ వస్తుంది. కర్రీని కుక్కర్లో వండుతున్నానండి, మనకి త్వరగా అయిపోతుందని చెప్పి. ఇప్పటికే పదకొండున్నర అయిపోయిందండి. బట్టలు కూడా ఈరోజు అయితే ఎక్కువ నానబెట్టాను. ఇంకా అవన్నీ ఉతుక్కొని వచ్చేసరికి కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా అందుకని కుక్కర్లో పెట్టేస్తున్నాను. ఆయిల్ వేసేసుకున్న తర్వాత కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసి ఆవాలు చిటపటలాడనివ్వాలి. ఆ తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసుకోవాలి. వేసుకొని ఉల్లిపాయలు మాత్రం బాగా వేగనివ్వాలండి. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇంకా ఉదయం టిఫిన్ చేసిన గిన్నెలు కూడా అలాగే ఉన్నాయండి. ఇంకా అసలు ఏ పని అవ్వలేదు ఈరోజు. ఇంకా ఈ వంట స్టార్ట్ చేసిన తర్వాత ఒక పక్కన ఉడుకుతూ ఉంటాయి, మరో పక్కన గిన్నెలు అవి తోముకోవచ్చు అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. ములక్కాడ ముక్కలు అలాగే బీన్స్ కూడా వేసేసాను. వేసేసి రెండు టమాటాలు అనమాట, పెద్ద సైజు టమాటాలు రెండు తీసుకున్నాను. సన్నగా తరిగేసి వేసుకోవాలి. మనము పేస్ట్ లాగా చేసి వేసుకున్నా కూడా బాగుంటుంది, గ్రేవీ బాగా వస్తుందన్నమాట. నేనైతే కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను.
ఇంక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, తగినంత కారము, అలాగే సాల్టు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి అంతా ఒకసారి కలిపేసుకొని కొంచెం సేపు మగ్గించుకోవాలన్నమాట. టమాటాలు మెత్తబడాలి, అంతవరకు మగ్గించుకోవాలి. కుక్కర్ మూత లేకుండా మగ్గించుకోవాలి. ఇంక ఇట్లా మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే పోసుకోవాలండి. ఒక చిన్న గ్లాస్తో గ్లాసు వాటర్ అయితే పోసుకుంటున్నాను. పోసుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఎక్కువసేపు ఉడికించుకున్నామంటే మళ్ళీ ములక్కాడ ముక్కలు దేని దానికి విడిపోతాయండి ముక్కలు. అందుకని రెండు విజిల్స్ వస్తే మనకి బీన్స్ కానీ మునక్కాడ ముక్కలు కానీ కరెక్ట్గా ఉడుకుతాయి అన్నమాట. ఇంకా విజిల్ పెట్టేసుకొని అయితే ఉడికించేసుకుంటున్నాను. ఈలోపు గిన్నెలు కూడా తోమేసుకున్నాను. మరొక స్టవ్ మీద అయితే ఇంకా రైస్ కూడా పెట్టేశానండి. రైస్ కూడా ఉడికింది. అలాగే ఇక చూడండి కర్రీ సూపర్గా ఉడికిపోయిందండి. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి.